నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. స్వాతి నక్షత్రం దగ్గర ఉన్నాం. స్వాతి నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, అలాగే వీళ్ళు జీవిత పర్యంతం కూడా ఎట్లాంటి అంటే ఏమేమి మార్పులు తీసుకోవాలి, ఎట్లాంటి పరిహారాలు చేయాలి, ఇట్లాంటి విషయాలన్నీ.
తప్పకుండా. స్వాతి అనే పేరులో ఉన్న సౌమ్యం అంతా వాళ్ళలో ఉంటుంది అనుకుంటాం, కానీ అలా ఉండరు వాళ్ళు.
ఉండరా?
స్వాతి అనగానే చాలా ఆనందంగా ఉండే వాళ్ళు అనుకుంటాం. వీళ్ళు సరదాగా ఉంటారు.
పేరు చాలా సాఫ్ట్ గా ఉంటుంది. అవును, కానీ మనుషులు అలా
మనుషులు అలా ఉండరు. శరీరము, ఆకృతి, మనిషి ఆకారము, మాట్లాడే విధానం అన్ని అలా సాఫ్టే అనుకుంటాం. చూడడానికి సాఫ్ట్గా కనిపించే హార్డ్ వర్కర్స్ ఉన్నమాట వీళ్ళు. సో పని విధానం అలానే ఉంటుంది, చాలా హార్డ్ వర్క్ చేస్తారు. తర్వాత వీళ్ళు వచ్చే ఇబ్బందులు, వాళ్ళకు ఉండే కష్టాలు కూడా అలాగే ఉంటాయి. బయటికి కనిపించని ఒక స్వభావం ఉన్న వాళ్ళు ఈ స్వాతి నక్షత్రం అన్న అది. సో స్వాతి నక్షత్రం రాహు అధిపతి. దానివల్ల ఏంటి అంటే వీళ్ళ బాడీలో ఎప్పుడు కూడా ఎనర్జీస్ ఎప్పుడు వర్క్ చేస్తూ వర్క్ చేస్తూ వర్క్ చేస్తూ ఉంటారు. హెల్త్ కూడా డిస్టర్బెన్స్ అలానే ఉంటుంది. సో ముఖ్యంగా ఆడవాళ్ళకైతే ఇన్రెగ్యులర్ పీరియడ్స్ కానీ, తర్వాత బిడ్డ నిలబడిపోవడం కానీ, గర్భసంచి ప్రాబ్లమ్స్ కానీ, గర్భసం సంబంధించిన ఇబ్బందులు కానీ, తర్వాత రక్తహీనత, ఎంతసేపు టెస్ట్ చేసినా ఎన్ని గ్లాసులు జ్యూస్ తాగినా రక్తం మాత్రం పడదు వీళ్ళకి, హిమోగ్లోబిన్ చాలా తక్కువ ఉంటుంటుంది.
మిస్క్యారేజెస్ అవుతుంది, హిమోగ్లోబిన్ రాదు.
సో ఎలా ఉంటుందండి, ఎందుకు ఉంటుంది అని అంటే అది వాళ్ళకున్న నక్షత్ర లక్షణాలకి ఆ రాశి వాళ్ళకి అలా ఉంటుంది.
అది రాహు ఇంపాక్ట్.
Rahu impact. So 90% people అలాగే ఉంటారు. ఒక 10% కొంచెం బలమైన జాతకం, గట్టి మనుషులు, వాళ్ళు కొంచెం స్ట్రాంగ్ ఉండంటే కొంచెం పర్లేదు. అది తులారాశి, 4 పాదాలు తులారాశి.
తులారాశిలోనే ఉంటారండి వీళ్ళు మొత్తం 4.
సో తులారాశి అయిన వల్లే స్వాతి నక్షత్రం వాళ్ళకి అన్ని విషయాల్లో అవగాహన ఎక్కువగా ఉంటుంది. అన్ని విషయాల వల్ల వర్క్ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి, హార్డ్ వర్క్స్ కూడా ఉంటాయి, అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. సో ఎక్కువ నిరంతరం శ్రమజీవులు, కష్టజీవులు, మళ్ళీ ఇబ్బంది పడేవాళ్ళు కూడా వీళ్ళే అది. సో తులారాశిలో ఉండడం వల్ల ఏంటి అదృష్టం వీళ్ళకి అంటే మంచి సంగీత విద్వాంసులు, మంచి నాటక రంగాల్లో రాణించగలిగిన వాళ్ళు. తర్వాత వీళ్ళు ఇంకా ఏంటంటే వాయిస్ చాలా బాగుంటుంది, చక్కగా సౌమ్యంగా మాట్లాడతారు ఆ విషయం. అబ్బాయిలు అయితే కొంచెం ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది, ఇంకొంచెం బాగుంటుంది వాయిస్. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి అదొక బెనిఫిట్, వాళ్ళకి వాళ్ళ వాయిస్ వాళ్ళకి బెనిఫిట్. అది చాలా తక్కువ మందికి వాయిస్ బాగోపోవడం అనేది. 90%, 99% వాయిస్ బాగున్న వాళ్ళే, వాయిస్ బాగాలేని వాళ్ళు కాదు. మనిషికి పర్సనాలిటీ అన్నీ కూడా బాగుంటాయి.
కాకపోతే వీళ్ళకుండే ఇబ్బందులు ఏంటంటే వీళ్ళ శ్రమని, వీళ్ళ అదృష్టాన్ని అంటే వీళ్ళ శ్రమని, వీళ్ళ కష్టాన్ని గుర్తించరు ఎదుటి వాళ్ళు.
ఎవరు ఎదుటి వాళ్ళు ఎవరు గుర్తు, అయ్యో అయ్యో, అప్రిసియేషన్ అనేది ఉండదు.
గుర్తించరు. అది. సో, ఆ గుర్తింపు అనేది చాలా తక్కువ మంది పీపుల్. చాలా తక్కువ మంది గుర్తింపు. వీళ్ళు ఈ నక్షత్రం వాళ్ళు మేము అంతా అని చెప్పేసి. కానీ చాలా అదృష్టం ఏంటంటే వీళ్ళకి భగవంతుడు ఎప్పుడు హెల్ప్ చేస్తుంటారు కదా! అదృష్టం లేకపోయినా సరే అలా వీళ్ళు ఆ అదృష్టంతో వస్తూ ఉంటారు. సో, ఎలాగ వచ్చే అండ ఉంటుంది వీళ్ళకి ఖచ్చితంగా.
భగవంతుడు అండ ఉంటుందా ఇప్పుడు? ఓ ఓ ఎందువలన? రాహు నక్షత్రం కదా అయినప్పటికీనా?
రాహు నక్షత్రం అయినప్పటికీ కూడా వీళ్ళ మనసులో ఏ కల్మషం ఉండదు నాన్న. సో, ఒకటి. రెండోది ఏంటంటే ఏదైనా బాధొస్తే ఎదుటి వాళ్ళు చెప్పరు. పక్క వాళ్ళు చెప్తారు. వాళ్ళ వల్ల బాధొస్తే వాళ్ళకే చెప్తారు కదా! ఫేస్‌కి మన. వాళ్ళు అలా చెప్పరు. వాళ్ళు నన్ను ఇలా ఇబ్బంది పెట్టారు, నాకు ఇలా కష్టం వచ్చిందని పక్క వాళ్ళు చెప్తారు. సో, వీళ్ళెళ్ళి వీళ్ళ తరఫున ఫైట్ చేస్తుంటారు. సో, కాకపోతే వీళ్ళు ఓన్‌గా వెళ్ళి మాట్లాడడం ఉండదు. ఒకవేళ వీళ్ళు మాట్లాడమన్నాం అనుకోండి, ఇంకా ఆ రిలేషన్ కట్ అయిపోయినట్టే. మర్చిపోవాలి ఇంక మనం.
అలా మాట్లాడతారా?
అది. అలా మాట్లాడతారు.
అమ్మో.
ఇంక జీవితంలో వాళ్ళ దగ్గరికి కూడా రానియరు.
<laughs>
<chuckles> అంత డేంజర్ అన్నమాట. సో, నువ్వు మాట్లాడలేవా? నువ్వు మనిషివి కదా! నువ్వు పొరపాటున అన్నావంటే, అమ్మో! నిజంగా నన్నే అవమానిస్తున్నారా అనేసి మాట్లాడాలి అంతే చెప్పేసి మాట్లాడతారు. సో, తల, తోక ఏమి ఉండదు మాట్లాడేటప్పుడు. ఆ మాటల వల్ల అన్ని కలిపి కలిపి మిక్స్ చేసి మాట్లాడేస్తారు. దానివల్ల ఏమవుతుంది అక్కడ మొత్తానికి అసలు ఈ వీళ్ళు అసలు ఈ గుమ్మలో రానీకంటారా అని చెప్పేసి చెప్పేస్తారు.
<laughs> ఓకే.
ఆ రియలైజేషన్ అవ్వరు. అందువల్ల జనరల్‌గా వీళ్ళకి ఇది జరుగుతాయి లక్షణాలు ఎక్కువ.
ఆడవాళ్ళు మగవాళ్ళు ఏమైనా డిఫరెన్సెస్ ఉంటాయా?
ఆ! ఆడవాళ్ళకి చాలా ఇబ్బందికరమైన విషయాలు. ఎందుకంటే కొంచెం వాళ్ళకి భార్యాభర్తల మధ్య ఇబ్బందులుంటాయి ఎక్కువ. హస్బెండ్ అర్థం చేసుకోకపోవడం, లేదా ఎక్కువ వర్క్ చేపించడం. చాలా మంది చూడండి సాలరీ సార్ మొత్తం మా ఆయనకి ఇస్తానండి. నేనేం ఉంచుకోను. ఒక్క రూపాయి కూడా నా దగ్గర ఉండదండి చెప్పేసి అంటారు. ఏదైనా కావాలంటే పాకెట్ మనీ కూడా మళ్ళీ మా ఆయన్ని అడగాలని చెప్పేసి.
యా.
అలాంటి లక్షణాలు కొంచెం వీళ్ళ హస్బెండ్స్‌కి వీళ్ళకుంటుంది. అదే ఈ కాలంలో ఎవరు లేరని చెప్తుంటారు. కానీ అలా ఏమి ఉండదు. ఈ కాలంలో కూడా అలాంటి ఇబ్బందులు ఉన్నాయి.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు, శుభ్రంగా ఉన్నారు.
ఉన్నారు. సో, కష్టపడే వాళ్ళని కష్టపెట్టే వాళ్ళు ఉన్నారు. అండ్ వాళ్ళు ఆ లాభం వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉన్నారు. కాకపోతే వీళ్ళ హస్బెండ్ కూడా వాళ్ళ కోసమే తీసుకున్నప్పటికి కూడా వీళ్ళకైతే ఒక లోటైతే ఉంటది కదా! నా నా ఇన్‌కమ్ అనేది ఒక సంతోషం ఉంటుంది కదా!
నియంత్రణ ఉంటుంది. యా యా యా.
ఆ సంతోషాన్ని వాళ్ళకి ఇవ్వరు. అది వీళ్ళకి ఉన్న ప్రాబ్లమ్.
అరే అరే, మగవారైతే?
అబ్బాయిలైతే సూపర్. వాళ్ళకి ఇంత చెప్పిన మాట వినరు. వాళ్ళు నచ్చింది వాళ్ళు చేసుకుంటారు. ఇంటికి డబ్బులు తీసుకొచ్చిస్తారని గ్యారంటీ కూడా లేదు.
<laughs> అయ్యో.
అర్థమైందా? ఇస్తారని గ్యారంటీ లేదు. ఏదో కంపల్సరీగా ఎమోషనల్‌గా వీళ్ళు బ్లాక్‌మెయిల్ చేసి ఇస్తారు. ఈ పనంతా నువ్వే చేయాలి. ఎవరు చేస్తారురా? ఇంటికి ఎవరున్నారురా? నువ్వే కదా అన్ని చేయాలంటే ఆ! ఓకే. ఓకే. అని అప్పుడు చేస్తారు. అదర్‌వైజ్ వాళ్ళు ఫుల్‌గా ఎంజాయ్, జాలీ అన్నీ చేసుకొని లాస్ట్ మిగిలినవి తెచ్చి ఇస్తారు. ఇంత ఉందని చెప్పేసి. ఆ మాత్రం ఖర్చు పెట్టకపోతే ఇంక దేనికి మేము అని అడుగుతారు. ఇంత కష్టపడి చదివాం కదా! సంపాదించుకున్నాం కదా! ఖర్చు ఉంటుంది మాకు అని అంటారు. సో, వీళ్ళు దగ్గర ఎవరి దగ్గరైనా వీళ్ళు లెక్కలు అడుగుతారు. వీళ్ళు ఎవరికి లెక్కలు చెప్పరు. అది వీళ్ళ లక్షణం.
రైట్ రైట్.
ఇది స్వాతి నక్షత్రం వాళ్ళ లక్షణాలు నాన్న.
ఏ ఏ ఫీల్డ్స్ లో ఉంటే వీళ్ళు రాణిస్తారు అనుకోవచ్చు?
ఎక్కువ సంగీతం దాంట్లో బావుంటారు. సింగర్స్‌గా బాగా ఉంటారు. అదే నటీనటులుగా నటిస్తుంటారు. డబ్బింగ్ ఆర్టిస్ట్‌లుగాను వాయిస్ బావుంటుంది కదా! సో, డబ్బింగ్ ఆర్టిస్ట్‌లు కూడా ఉంటారన్నమాట. ఎక్కువ అమ్మాయిలు కూడా చాలా మంది పొద్దున్న సాయంత్రం డబ్బింగ్ చెప్తూ ఉంటారు పాపం వాళ్ళకి.
చాలా తక్కువ ఇన్కమ్ వస్తుంది. సో చాలా మంది డబ్బింగ్ చెప్తే డబ్బులు బాగా ఎక్కువ సంపాదిస్తారు. కానీ ఈ నక్షత్రం వాళ్ళు వీళ్ళకున్న వాళ్ళు పాపం ఈ నక్షత్రం అవడం వల్ల వీళ్ళు డబ్బులు తక్కువైపోతాయి.
ఈ వీళ్ళు ఓ
వీళ్ళు ఎక్కువ వాయిస్ ఓవర్ ఇచ్చినా సరే డబ్బులు వీళ్ళ చేతి తక్కువ వస్తాయి. అది వీళ్ళకున్న బ్యాడ్ లక్.
బట్ ఏ విషయాలు మార్చుకోవాల్సి ఉంటుందండి వీళ్ళు?
చెప్పుడు మాటలు వినకూడదు అన్న, చెప్పుడు మాటలు వినేస్తారు వాళ్ళు తొందరగా, బాగా మనసు పాడు చేసేసుకుంటారు. ఒక మాట అన్నామంటే బాగా ఫీల్ అయిపోతుంటారు. ఏంటి నీకు డ్రెస్ బాగాలేదు అని పొరపాటున అంటే ఆ డ్రెస్ వెళ్ళి మార్చేసుకుంటారు. ఈ డ్రెస్ బాగాలేదని చెప్పారు, పొద్దున్న సాయంత్రం దాకా బాధపడుతుంటారు.
అయ్యో.
సో అది చాలా ఇబ్బందికర విషయం కదా. సో ఎప్పుడైనా కావాలని కొంతమంది వీళ్ళ వీక్నెస్ తెలిసి ఆడుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు మనం ఇప్పుడు బాగా నవ్వుతుందా, మనం ఒక మాట వెళ్ళి చెప్తే ఇప్పుడు నెక్స్ట్ సాయంత్రం దాకా నవ్వుకుంటూ ఉంటుంది అనేసి. సో అలాగా ఏడిపించే వాళ్ళు కూడా ఉన్నారు వీళ్ళని.
రైట్
అలాగే అబ్బాయిలు కూడా అంతే, ఒక విషయం ఏదైనా అన్నామంటే వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఫీల్ అయిపోయి ఇంకా వాళ్ళు నిరూపించుకుందాం ట్రై చేస్తూ ట్రై చేస్తూ వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. అది వీళ్ళ లక్షణాలు, అవి తగ్గించాలి.
రైట్ రైట్. ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలండి for the peaceful life?
Meditation ఎక్కువ చేయాలి వీళ్ళు. మెడిటేషన్ చేయడం ఒకటి. తర్వాత వీళ్ళకున్న మెయిన్ ఒకటి విషయం మర్చిపోయిన ఏంటంటే వీళ్ళకి బయట ఫుడ్ ఎక్కువ తింటారు. Out side food, masala foods చాలా ఇష్టం. ఆ టేస్ట్ అంటే విపరీతంగా అసలు అది వదలబుద్ధి కాదు వీళ్ళకి, అంత తినాలనిపిస్తుంటుంది. సో దానివల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి.
జీవ చాపల్యం ఉంటుంది.
అది తగ్గించేయాలి ఫస్ట్. బయట ఫుడ్ కాకుండా వీళ్ళు ఓన్గా ఇంట్లో తినేది, అది శాకాహారం అయి ఉండి సూపర్గా ఉంటే పనిచేస్తుంది. నాన్ వెజిటేరియన్స్ కానీ నాన్ వెజ్ తినడం కానీ చేస్తే వీళ్ళకి తొందరగా హెల్త్ డ్యామేజెస్ అవుతాయి. చాలా మందికి కిడ్నీ ఎఫెక్ట్ కానీ లివర్ ప్రాబ్లం కానీ వచ్చేది ఈ రాశి వాళ్ళకి, ఈ నక్షత్రం వాళ్ళకి.
ఈ నక్షత్రం ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలండి?
వీళ్ళు ఎక్కువ దుర్గాదేవి ఆరాధన, ఎక్కువ దుర్గాదేవి ఆరాధన చేయడం ఎక్కువ అలవాటు చేసుకోవాలి. తర్వాత విజయవాడ కనకదుర్గమ్మ వారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం, అక్కడ నిద్ర చేయడం, అక్కడ ఉండడము. తర్వాత దురలవాట్లు దూరంగా ఉండడం. దురలవాట్లు అంటే ఏదో వ్యసనాలే కాదు, లేటుగా లేవడము, అతిగా నిద్రపోవడము, అతిగా మాట్లాడడము, అతిగా నవ్వుకోవడము, ఇవి కూడా దురలవాట్ల కింద దురలక్షణాల కింద వస్తాయన్నమాట.
అతిగా నిద్రపోవడం, యా డెఫినెట్లీ. అతిగా తినటం ఒబెసిటీ వస్తుంది దానివల్ల.
అతిగా మాట్లాడడం కూడా. సో ఎప్పుడైతే అతిగా మనం మాట్లాడతామో ఖచ్చితంగా మనలో ఉన్న మైనస్లు ప్లస్ ఎదురుకి అర్థమైపోతుంది.
Okay. Right.
అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా సో మన Minus మీద ఫోకస్ చేస్తారు, మన ఇబ్బంది పెడతారు.
Yeah. Right
so మన ప్లస్ మీద ఫోకస్ చేస్తారు, మనకు మంచి కోరేవాళ్ళు.
right
కానీ స్వాతి నక్షత్రానికి రాహు అధిపతి ఉండడం వల్ల ఏంటంటే ఎప్పుడెప్పుడు వీళ్ళని ఏడిపిద్దామో, కామెంట్ చేద్దాము, వీళ్ళు ఇన్సైడ్ అంటే వీళ్ళు ఎలాగైనా బాధపడతారు, ఫీల్ అవుతారు కదా, వీళ్ళు అలా ఏడిపిద్దాం అలాంటి లక్షణాలు ఎక్కువ ఉంటాయి.
right right.
అందుకని సో అమ్మాయిలను కాలేజ్కి వెళ్ళి అమ్మాయిలు అనుకోండి ఎక్కువ లవ్ లెటర్స్ రాస్తుంటారు వీళ్ళకి, లవ్ చేయి లవ్ చేయి లవ్ చేయి అని చెప్పేసి వీళ్ళకి రాస్తుంటారు.
వీళ్ళు రాస్తారా వీళ్ళకి రాస్తారా? వీళ్ళకి రాస్తారు. ఓకే.
వీళ్ళు చేసే వరకు వీళ్ళు రాస్తూ ఉంటారు.
రైట్
సో అబ్బాయిలు అనుకోండి ఏ అమ్మాయి పడితే ఆ అమ్మాయి ప్రపోజ్ చేస్తూ ఉంటాడు, వాళ్ళు వాళ్ళు నో అని చెప్తే వీళ్ళు ఫీల్ అవుతుంటారు.
రైట్
సో ఇలాంటి లక్షణాలు కూడా వీళ్ళకి ఉన్నాయి.
రైట్.
అందరూ ఉంటారని కాదు, 80% ఖచ్చితంగా ఈ నక్షత్రం.
కొంత మ్యాచ్ అవుతుంది.
ఎందుకంటే మనం చెప్పేది నక్షత్ర లక్షణాలు.
ఎవరినో ఉద్దేశించి కాదు ఒక్కరిని ఉద్దేశించి కాదు.
నక్షత్రంలో ఎవరిని ఉద్దేశం కాదు, ఉద్దేశించి కాదు. నక్షత్రం అన్నప్పటికీ రాశి తర్వాత లగ్నం ఉంటుంది. సో కొంతమంది లగ్నాలు మంచి లగ్నాలు పడ్డాయి అనుకోండి, వాళ్ళు బుద్ధిమంతులే. స్వాతి నక్షత్రమే మా అబ్బాయి బుద్ధిమంతులు అని చెప్పి పెట్టచ్చు కామెంట్ ఎవరన్నా. సో బుద్ధిమంతులు అయినప్పటికీ
ఏ లగ్నంలో ఉన్న వాళ్ళైతే బుద్ధిమంతులుగా కన్సిడర్ చేస్తారు మీరు?
కర్కాటక లగ్నం, కర్కాటక లగ్నం అయితే బుద్ధిమంతుల కింద మనం కన్సిడర్ చేయొచ్చు.
స్వాతికి కర్కాటకం కన్సిడర్ చేయొచ్చు.
తర్వాత మీన లగ్నం, వాళ్ళు కొంచెం బుద్ధిమంతులు, అంటే అమ్మ చెప్పిన మాట, తల్లిదండ్రులు చెప్పిన మాట, గురువులు చెప్పిన మాట వింటారు.
మీన లగ్నం
కానీ మీన లగ్నంలో మళ్ళీ 2 పాయింట్లు ఉన్నాయి. కొంతమంది విన్నట్టు నటిస్తూ వాళ్ళు చేసే పనులు చేస్తుంటారు. ఎందుకంటే అది ద్విస్వభావ రాశి, మీనరాశి అనేది వ్యయస్థానం. సో ఖర్చులు, తర్వాత వాళ్ళు మనం బయటికి వెళ్ళే అన్ని లక్షణాలు చెప్తుంటాం. అందుకని ఖచ్చితంగా దాంట్లో మళ్ళీ డిఫరెంట్ ఉన్నారు. కర్కాటక వాళ్ళు బుద్ధిమంతులు.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా స్వాతి నక్షత్ర జాతకులు చెప్పినటువంటి పరిహారాలు, అలాగే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్ని తీసుకుంటూ చాలా పీస్ఫుల్ గా వాళ్ళ లైఫ్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో విశాఖ నక్షత్రం గురించి మాట్లాడుకుందామండి. Thank you so much అండి. నమస్తే.
నమస్కారం అమ్మ.